అత్తయ్య, ఇంట్లో తినడానికి ఏమీ లేవు. మీ అబ్బాయి వచ్చే టైం అయింది. డ్యూటీ నుంచి చాలా ఆకలితో వస్తాడు. ఈ సమయంలో ఇంట్లో ఏమీ లేకపోవడంతో ఆయనకు తినడానికి ఏం పెట్టాలో నాకు అర్థం కావడం లేదు. ఇలాంటి పరిస్థితులు చూస్తుంటే బాధ అనిపిస్తోంది అత్తయ్య. మన పరిస్థితి అలా ఉన్నప్పుడు మనమేం చేయగలం కోడలా? వాడు రానివ్వు, వాడొచ్చాక ఏదో ఒకటి చేద్దాంలే. నేను బయటకు వెళ్ళి ఏదైనా ఒక పని చేసి ఆయనకు తోడుగా ఎంతో కొంత సంపాదించాలి అనుకున్నా కూడా మీ ఆరోగ్య పరిస్థితి బాగుండడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళగలను అని ఆలోచిస్తున్నా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే కిషోర్ ఇంటికి వచ్చాడు.
చిత్ర, నాకు నెలకి వచ్చే జీతం ఎలాగో మన ఇంటికి సరిపోవడం లేదు కదా. అందుకని ఈ రోజు నుంచి కంపెనీలో రోజు 2 గంటలు ఓవర్ టైం చేస్తానని చెప్పాను. సరే, ఇవాళ ఓవర్ టైం మొదటి రోజు కదా, చాలా అలసిపోయాను. అలాగే విపరీతంగా ఆకలిస్తుంది. కాస్త తినడానికి ఏమైనా ఉంటే పెడతావా?
అయ్యో, ఇంట్లో వండడానికి ఏమీ లేవండి. బయట నుంచి ఏమన్నా తీసుకురావాలన్నా చేతిలో డబ్బులు లేవు. అందుకే మీరొచ్చే వరకు చూద్దామని ఆగాను
అయితే మీరు కూడా ఏమీ తిని ఉండరు కదా. సరే, నేనెళ్ళి ఏదైనా తీసుకుని వస్తాను
అని కిషోర్ బయటకు వెళ్తాడు. కాసేపటికి బయట నుంచి తీసుకుని వచ్చిన ఫుడ్ వాళ్ళ చేతిలో పెడతాడు.
కాస్త ఆలస్యమైన రైల్వే స్టేషన్ దగ్గర దొరికే చిట్టి ఇడ్లీల కోసం వెళ్ళాను. రుచికి చాలా బాగుంటాయి. పైగా బయటతో పోల్చుకుంటే ధర కూడా తక్కువే. ఈ రాత్రికి వీటితో సర్దుకోండి. ఉదయాన్నే ఇంట్లో సామాన్లు తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తాను నేను
అని అంటాడు. తిన్న తర్వాత తల్లికి టాబ్లెట్స్ ఇచ్చి కాసేపు మాట్లాడి పడుకుంటాడు కిషోర్. ఉదయాన్నే కిషోర్ చిత్రతో,
చిత్ర, ఇలాంటి పరిస్థితులలో ఉండటం కంటే బ్యాంకులో వేసిన డబ్బు తీసుకుని వచ్చి మన అవసరాలు తీర్చడం మంచిది అని నా అభిప్రాయం. నువ్వేమంటావు?
లేదండి, అవసరాలు వస్తూనే ఉంటాయి. డబ్బులు ఉన్నా లేకున్నా రోజులు గడుస్తూనే ఉంటాయి. ప్రతి చిన్న అవసరానికి దాచిన డబ్బు తీస్తూ పోతే అత్యవసరం వచ్చినప్పుడు డబ్బు లేకుండా పోతుంది.
అవును చిత్ర, అది కూడా నిజమే. సరే, బయటకు వెళ్ళి నేను ఎలాగోలా బియ్యం తీసుకుని వస్తాను. ఇంకో 2-3 రోజుల్లో జీతాలు వస్తాయి కదా. అప్పటి వరకు ఏ పచ్చడో లేక ఇంకేదో వేసుకుని తిందాం
అని బయటకు వెళ్తాడు కిషోర్. ఇంతలో పక్కింటి సిరి ఇంటికి వచ్చి, చిత్రవదిన, ఇది చూసావా? మా ఆయన కొత్త ఫోన్ కొనిచ్చాడు. ఇందులో ఫోటోలు ఎంత బాగా వస్తున్నాయో తెలుసా? ఇదిగో చూడు, నీ ఫోటో తీస్తాను అని ఫోటో తీసి చూపిస్తుంది.
అది సరే, కానీ ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, వంటల వీడియోస్ చూడక చాలా రోజులవుతుంది అని ఫోన్ తీసుకుని యూట్యూబ్లో వంటల వీడియోస్ పెట్టుకుంటుంది చిత్ర. వీడియోకి ముందు వచ్చిన ఒక అడ్వర్టైజ్మెంట్ చిత్ర దృష్టిని లాగేస్తుంది. సిరి, ఇదంతా నిజమేనా? రోజుకు ఒక గంట పనిచేస్తే చాలంట, 500 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు వస్తాయంట. చేతిలో ఫోనుంటే చాలంట. ఏమో వదినా, అవన్నీ నాకు తెలీదు. అయినా నీకు ఫోనే లేదు కదా. సరే, మా ఆయన అరుస్తాడు, నేను మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోతుంది సిరి. ఆ రోజు నుంచి చిత్ర ఆలోచనంతా సిరి ఫోన్లో చూసిన అడ్వర్టైజ్మెంట్ మీదే ఉంటుంది. తరువాతి రోజు ఎవరికీ చెప్పకుండా సిరి దగ్గరకు వెళ్ళి, సిరి నీ ఫోన్ ఇస్తావా కాసేపు అని ఫోన్ తీసుకుని ఆన్లైన్లో జాబ్స్ ఉన్న కొన్ని జాబ్స్ కోసం వెతకగా ఒక జాబ్ దొరుకుతుంది. వెంటనే అక్కడ ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి, హలో అండి, నా పేరు చిత్ర, నేను వెబ్సైట్ చూశాను, నేను వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. యా సరే చిత్ర, మా కంపెనీ రూల్స్ కొన్ని ఉన్నాయి. మీరు ఆన్లైన్ జాబ్ చేస్తున్నారు కాబట్టి మా సెక్యూరిటీ కొరకు ఒక 20,000 మా అకౌంట్కి డిపాజిట్ చేస్తే రేపటి నుంచి మీరు జాబ్ చేయొచ్చు అని అంటుంది. సిరి, నాకు ఒక 20,000 రూపాయలు అత్యవసరం పడ్డాయి, నువ్వేమైనా సర్దగలవా? 20,000? సరే, అత్యవసరం అంటున్నావు కాబట్టి నేను 10 వరకు చూస్తాను. ఒక నెల రోజుల్లో ఇచ్చేయాలి, లేదంటే మా ఆయనకు తెలిస్తే గొడవ అవుతుంది మరి అని 10,000 చేతిలో పెడుతుంది సిరి. వెంటనే చిత్ర ఆన్లైన్ జాబ్ వాళ్ళకి ఫోన్ చేసి, మేడం 10,000 సర్దగలిగాను, నేను వర్క్ చేసిన తర్వాత నాకు వచ్చే డబ్బుల్లో మిగతా 10,000 మీరు తీసుకోండి అని అంటుంది. అవతలి వాళ్ళు కూడా సరే అనేసరికి చిత్ర 10,000 బ్యాంకులో వేసి తర్వాత రోజు నుంచి ఫోన్లో రోజుకి ఒక గంట సేపు పనిచేస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులు పోయాక చిత్రకి 20,000 రూపాయలు వచ్చాయి. చిత్ర చాలా సంతోషంగా ఆ డబ్బులు సిరికి ఇవ్వవలసినవి ఇచ్చి ఇంట్లోకి కావలసిన వస్తువులు తెచ్చిపెడుతుంది.
చిత్ర, ఇవన్నీ తీసుకుని రావడానికి నీ దగ్గర డబ్బెక్కడిది?
ఇప్పుడు కాదు, ఇంకా చాలా డబ్బులు సంపాదించి అప్పుడు చెప్తాను. లేదంటే అమ్మని చూసుకోకుండా ఈ పనులన్నీ ఎందుకు అని కోపడతాడు.
నేను ఇటు మాట్లాడుతూ ఉంటే నీలో నువ్వు గునుక్కుంటావెందుకు?
అది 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 ఆ సిరికి వాళ్ళ ఆయన ఫోన్ కొనుక్కోమని ఇస్తే దాంట్లో కొంత డబ్బు మిగిలిందంట. ఆ డబ్బు నాకిచ్చింది. ఒక 2 నెలల వరకు అడగనంది, అందుకే తీసుకున్నాను అని అంటుంది.
సరేలే, సమయానికి ఉపయోగపడ్డాయి. కానీ ఇంకెప్పుడు అప్పు చేయకు.
అని చెప్తాడు. తర్వాత కూడా ఎప్పటిలాగానే ఎవరికీ తెలియకుండా చిత్ర సిరి దగ్గరికి వెళ్ళడం, తన ఫోన్లో పని చేసుకోవడం మొదలు పెడుతుంది. ఇలా రోజూ సిరి ఇంటికి వెళ్ళి పని చేసుకోవడం కంటే నేను ఒక ఫోన్ కొనుక్కుంటే మంచిది కదా. ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి ఈ నెల డబ్బులు పంపించమని అడుగుతాను అనుకుని సిరి ఇంటికి వెళ్ళి జాబ్ వాళ్ళకి ఫోన్ చేసింది చిత్ర. మేడం, ఈ మంత్ పేమెంట్ ఇంకా రాలేదు. సారీ చిత్ర గారు, అన్ఎక్స్పెక్టెడ్లీ నా ఆఫీస్ చేంజ్ చేయవలసి వచ్చింది. కాస్త ఫినాన్షియల్ సపోర్ట్ కోసం చూస్తున్నాము. మీరు 1 lakh rupees మా షేర్స్లో పెట్టారంటే 1 మంత్లో మీకు 10 రూపీస్ ఇంట్రెస్ట్తో రిటర్న్ చేస్తాం. మీరు మాకు ట్రస్టెడ్ వన్ కాబట్టి మీకు మాత్రమే చెప్తున్నాము అని అంటుంది అవతలి వ్యక్తి. నేను ఆలోచించుకుని చెప్తానండి. ఇంత మంచి అవకాశం వదులుకుంటే ఇంకెప్పటికీ రాదేమో. ఆయనకు ఎలాగో చెప్పాలని అనుకుంటున్నా కదా. ఈ 1,00,000 రూపాయలు కూడా వాళ్ల షేర్స్లో పెట్టేసి ఎక్కువ డబ్బులు చూపిద్దాం. అప్పుడు మా ఆయన చాలా సంతోషపడతాడు. కానీ ఈ 1,00,000 ఎలా తీసుకురావాలి? ఐడియా. అత్తయ్య హెల్త్ కోసమని బ్యాంకులో ఎమర్జెన్సీ మనీ ఉంచాడు కదా, వాటిని వాడేద్దాం. ఎలాగో ఒక నెలలో దానికంటే ఎక్కువ వచ్చేస్తాయి కదా అని అనుకుని బ్యాంకుకి సిరిని కూడా తీసుకుని వెళ్ళిపోతుంది చిత్ర. డబ్బులు తీసుకున్న తర్వాత జాబు వాళ్ళకి కాల్ చేసి, మేడం, నా జీవితంలో ఇంత మొత్తంలో డబ్బు ఎప్పుడూ చేతులు మారలేదు. ఇదే మొదటిసారి. కాస్త కంగారుగా భయంగా ఉంది. కంగారెందుకు? ఒకసారి మాకు 1,00,000 ఇచ్చారంటే తర్వాత మీకు డబుల్ అవుతుంది. అలా కొద్ది రోజుల్లోనే మీరు లక్షాధికారులు అయిపోతారు. అప్పుడు మీరు 1,00,000 రూపాయలు హోటల్లో టిప్లా ఇచ్చేస్తారు. ఇప్పుడు డిపాజిట్ చేసి చెప్పండి అని అంటుంది అవతలి వ్యక్తి ఫోన్లో. ఫోన్లో వ్యక్తి చెప్పినట్టుగానే చిత్ర డబ్బులు డిపాజిట్ చేసి చెప్తుంది. అలా రోజులు గడిచిపోతుంటాయి. చిత్ర తనకు రావలసిన డబ్బుల కోసం కానీ 1,00,000 రూపాయల కోసం కానీ అడగడానికి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తూనే ఉంటుంది. ఇంట్లో డబ్బంతా ఖర్చు పెట్టాను అని చిత్ర ఎంతో కంగారు పడుతూ ఉంటుంది. అత్తతో కానీ సరిగా మాట్లాడలేకపోతుంది. ఏంటో ఎక్కువ డబ్బు వస్తుందని కక్కుర్తితో ఎవరో తెలియని వాళ్ళకి డబ్బిచ్చాను. ఇప్పుడు డబ్బు లేదు, ఇంట్లో ఏం చెప్పాలో అనే భయంతో, తప్పు చేశాను అనే బాధతో మాటలు కూడా రావడం లేదు అని చిత్ర ఆలోచిస్తూ ఉండగానే ఉన్నట్టుండి సుందరి కుప్పకూలిపోతుంది. చిత్ర అయోమయంగా సిరి ఇంటికి తనను కూడా తీసుకుని ఆటోలో సుందరిని ఆస్పత్రికి తీసుకుని వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళాక కిషోర్కి ఫోన్ చేయడంతో అతను కూడా వస్తాడు.
చిత్ర, పద, నీ అకౌంట్లో అమ్మ హాస్పిటల్ ఖర్చుల కోసమని కొంత డబ్బు వాడకుండా పక్కకు ఉంచాం కదా, ఆ డబ్బు తీసుకుని వద్దాం పదా.
ఆ డబ్బు ఏంటి వదినా నసుకుతున్నావు? అన్నయ్యకు తెలీదా ఏంటి? మీరే కదా అన్నయ్య ఎవరికో డబ్బు ఇవ్వమన్నారంట. కంగారులో మళ్ళీ అదే డబ్బు అడిగితే వదిన మాత్రం ఎక్కడి నుంచి తీసుకుని వస్తుంది చెప్పండి? ఎవరికి ఇవ్వమని చెప్పారో వాళ్ళనే అడగండి
చిత్ర, ఏంటి తాను మాట్లాడేది? ఆ డబ్బు ఎవరికిచ్చావు
అని కిషోర్ నిలదీసేసరికి చిత్ర ఏడుస్తూ జరిగిన విషయమంతా చెప్తుంది.
చిత్ర, నేను అడిగానా నాకు ఆర్థికంగా సహాయం చేయమని? చేసేదంతా చేసి ఇప్పుడు ఏడిస్తే ఏంటి లాభం? రోజూ పేపర్లో టీవీలో చూడట్లేదా ఆన్లైన్లలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయని? సరే, ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వేరే ఎవరినైనా డబ్బులు అడుగుదాం పదా
అని చిత్రని తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్తాడు కిషోర్. పోలీసులకు జరిగిన విషయమంతా చెప్తాడు.
ఏంటమ్మా, చూడ్డానికి కాస్తో కూస్తో చదువుకున్న దానిలా ఉన్నావు. ఇలా ఎవరో వచ్చి రోజుకు గంట పని చేస్తే చాలు, 2 గంటలు పని చేస్తే చాలు కుప్పలు తెప్పులుగా డబ్బులు వస్తాయని చెప్తే వాళ్ళ మాట విని అడిగినవన్నీ ఇచ్చేయడమేనా? అలా డబ్బులు కష్టానికి మించిన డబ్బులు అంత సులువుగా వస్తే మేము ఈ ఉద్యోగాలు చేస్తామా? మీలా డబ్బులు సంపాదించుకునే వాళ్ళమే కదా. లేదా చదువుకున్న వాళ్ళంతా పిచ్చోళ్లా కనిపిస్తున్నారా? అలాంటి వాళ్ళకి ఇంట్లో పరిస్థితులు బాలేక డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్లే టార్గెట్గా పనిచేస్తారు. ఏదో ఒక కారణం చెప్పి మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటారు. ఇలాంటి కేసులు రోజుకి 100కి పైగా వస్తున్నాయి. టెక్నాలజీ పెరుగుతుందంటే తెలివి కూడా పెరగాలి, కానీ మోసాలు మోసపోవడాలు పెరుగుతున్నాయేంటి? ఒక్క విషయం గుర్తుంచుకో, మనం కష్టపడకుండా వచ్చే ఏది మనది కాదు. ఈ ఒక్క మాట నమ్మినవాడు ఎప్పటికీ డబ్బుల విషయంలో మోసపోడు.
మొదటి నెల బాగానే ఇచ్చారు సార్.
సంతోషం, నీకు ఆప్షన్ అయినా ఇచ్చారు. అదంతా నమ్మకం కలిగించడానికి మాత్రమే. సరే, మీకు ఏ ఏ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చాయో, నువ్వు ఏ వెబ్సైట్కి వర్క్ చేశావో అవన్నీ నాకు చెప్పేసి వెళ్ళు. మేము ఎంక్వైరీ చేసి వాళ్ళు దొరికితే మీకు చెప్తాము. ఆ బాబు కిషోర్, మీ అమ్మ హాస్పిటల్లో ఉందని అంటున్నావు కదా, ఒక పని చెయ్యి, మీ బ్యాంకుకు వెళ్ళి నా పేరు చెప్పు, తక్కువ వడ్డీకి ఇస్తారు. ఇకపై ఇలాంటి వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి.
అని చెప్పి పంపించేస్తాడు. పోలీస్ అధికారి చెప్పినట్టుగా కిషోర్ బ్యాంకుకు వెళ్లి చాలా తక్కువ వడ్డీకి డబ్బు తీసుకుని వెళ్లి తన తల్లికి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు. అప్పటి నుంచి చిత్ర ఇంట్లో కొందరు పిల్లలకి ట్యూషన్లు చెప్తూ వచ్చిన డబ్బులతో కాలం వెళ్లదీస్తూ.